దక్షిణ కాశీగా పిలువబడే శ్రీశైలం సంబంధించి రిజర్వ్ ఫారెస్ట్ నుంచి వెళ్తున్న ఎలివేటెడ్ కారిడార్ కూడా లాస్ట్ టైం నేను సీఎం గారు కలిసినప్పుడు గడ్కరీ గారిని రిక్వెస్ట్ చేసినాం. అప్పుడు వారు కొన్ని సలహాలు ఇచ్చి దీన్ని 4 లేన్గా చేయడం వీలు పడదు, ఫారెస్ట్ టైగర్ ఫారెస్ట్ కాబట్టి పర్మిషన్ రాదని చెప్పి ఆయననే అడ్వైజ్ ఇచ్చి మాకు ఆఫీసర్స్ అందరిని పిలిచి సింగిల్ పిల్లర్ మీద డబల్ రోడ్ని వితౌట్ ఎక్కువ ఫారెస్ట్ పర్మిషన్ రాదు కాబట్టి ఆ విధంగా డిజైన్ చేయాలని డిపిఆర్కి ఆర్డర్ ఇచ్చిండ్రు. ఈరోజు క్లియర్ కట్గా వారు చెప్పిండు, తప్పకుండా ఈ రోడ్డును పూర్తి చేస్తాం, 7,000 కోట్ల పైన ఖర్చు అయ్యే 62 కిలోమీటర్ దాదాపు కల్వకుర్తి నుంచి శ్రీశైలం వరకు, అది ఆంధ్ర ప్రకాశం కానీ ఆంధ్ర స్టేట్కు 100 కిలోమీటర్ డిస్టెన్స్ తగ్గుతుంది. ఎలివేటెడ్ కారిడార్ని కూడా వారు ఇన్ ప్రిన్సిపల్ కాదు ఓకే చేసింది, ఖచ్చితంగా ఈ రోడ్ శాంక్షన్ చేస్తానని చెప్పడం నిజంగా శ్రీశైలం వచ్చే భక్తులకు కానీ, ఆంధ్ర ప్రజలకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ ఆ ఘాట్ రోడ్డు మీద ఎప్పుడు భయం భయంగా పోయే విధంలో మీరు ప్రతి ఆదివారం సోమవారం చూడండి, మీరు లక్షల మంది ఉంటారు శ్రీశైలం, హైదరాబాద్కి వెళ్ళిపోయేవాళ్ళు. గతంలో ఛత్రపతి మహారాజు వారు అక్కడి నుంచి గుర్రం మీద వచ్చేది అది శ్రీశైలం దర్శించుకుంటాను. ఇవన్నీ కూడా రిమైండ్ చేసిన వారికి గతంలో నేను సీఎం గారు చెప్పిన ఈరోజు మళ్ళీ చెప్తే డిపిఆర్ సర్వే అవుతుంది, త్వరలోనే దీన్ని అప్రూవల్ తీసుకొని కన్సల్టెంట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మరొకసారి డిపార్ట్మెంట్తో సర్వే చేయించి ఖచ్చితంగా ఈ రోడ్డు చేస్తానని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది.